Cook@Home manchi ruchi kosam. నార్మల్గా మనం మిల్లెట్స్తో ఇడ్లీ, దోశ, ఉప్మా, పొంగల్ ఇలా ఎన్నో recipes ట్రై చేసుకుంటూ ఉంటాం కదా. కానీ ఈరోజు మనం కోడో మిల్లెట్స్ని యూస్ చేసి, అంటే అరికెల్ని యూస్ చేసి బిసిబెల్లేబాత్ ఎలా చేయాలో చూద్దాం. ఈ రెసిపీ నేను కొంచెం కొత్తగా ట్రై చేశాను, అందుకనే మీతో కూడా షేర్ చేస్తున్నాను. ఈ అరికెలతో బిసిబెల్లేబాత్ని ఎలా చేయాలో ముందుగా చూద్దాం. దానికోసం ఒక గ్లాస్ అరికెల్ని నేను 8 గంటల సేపు నానబెట్టుకున్నానండి. 8 గంటల సేపు నానిన తర్వాతనే వాడుకోవాలి ఏ మిల్లెట్స్ అయినా సరే. తర్వాత హాఫ్ గ్లాస్ కందిపప్పును కూడా నానబెట్టాను. దీంతోపాటు క్యారెట్, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, బంగాళదుంపలు, బీన్స్, టొమాటో, బఠానీలు తీసుకున్నాను. అలానే కారం పొడి, బిసిబెల్లబాత్ పౌడర్, పసుపు, ఉప్పు, రుచికి సరిపడ్డ ఉప్పు. దీంతోపాటు పోపుకి కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ, కొంచెం జీడిపప్పు. తర్వాత కుక్కర్ స్టవ్ మీద పెట్టుకొని ఒక 4 to 5 tablespoons oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి ముక్కలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసేస్తున్నాను. పచ్చిమిర్చి ముక్కల్ని సన్నగా ఎందుకు కట్ చేశానంటే పిల్లలు easy గా తినేయడానికి. తర్వాత ఉల్లిపాయలు యాడ్ చేస్తున్నాను. ఇందులో ఉల్లిపాయలతో పాటు కొంచెం ఉప్పు కూడా వేసుకుంటున్నానండి. ఈ అరికెల్ని నార్మల్గా మనం సీజన్ చేంజ్ ఉంటుంది కదా, ఆ టైంలో తీసుకుంటే, అరికెలనే కాదు ఏ మిల్లెట్స్ అయినా సరే సీజన్ చేంజ్ అయ్యేటప్పుడు తీసుకుంటే చాలా హెల్తీగా ఉంటుంది. ఇలా ఉల్లిపాయలు మగ్గిన తర్వాత అందులో ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ వెజిటేబుల్స్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకుంటూ వస్తాం. నార్మల్గా మనం బిసిబెల్లేబాత్ అంటే చింతపండు రసాన్ని యూస్ చేస్తామండి, కానీ నేను ఇందులో స్కిప్ చేశాను. చూసారా, ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత క్యారెట్, బీన్స్, ఆలు అన్నీ ఇలా వేసుకొని బాగా కలుపుతున్నాను. నేను కొంచెం టొమాటోని ఎక్కువ వాడాను కాబట్టి చింతపండు రసాన్ని స్కిప్ చేశాను. టొమాటోలు 2 వేయాల్సిన ప్లేస్లో 3 to 4 వేశాను. అప్పుడు పులుపు ఏదైతే ఉందో అది బ్యాలెన్స్ అవుతుందని. తర్వాత టొమాటో ముక్కలు, బఠానీలు కూడా వేశాను. టొమాటోలు వేయడానికి గ్యాప్ ఎందుకు ఇచ్చానంటే కాయగూరలన్నీ మగ్గాలి కాబట్టి. ఇలా మొత్తం అన్నీ కలిసిపోయేలాగా ఒకసారి మిక్స్ చేసుకున్నది. తర్వాత ఒక్కొక్కటిగా పౌడర్లు యాడ్ చేస్తున్నాను. కారం పొడి, పసుపు, బిసిబెల్లబాత్ పౌడర్ ఇవన్నీ యాడ్ చేశాను. ఈ మసాలాలు ఏవైతే ఉన్నాయో ముక్కలకి బాగా పట్టుకోవాలండి. ముక్కలతో పాటు పౌడర్ కూడా మిక్స్ అయ్యి బాగా మగ్గుతుంది. ఇలా మగ్గిన తర్వాత కందిపప్పును కూడా యాడ్ చేస్తున్నాను నేను. ఈ కందిపప్పు కూడా 3 to 4 hours నానితే బాగుంటుంది, గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఉంటుంది. తర్వాత అరికెల్ని కూడా వేసేసి బాగా కలుపుతున్నాను. కాయగూరలు, అరికెలు, ఈ కందిపప్పు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ బాగా మిక్స్ అయిపోవాలి. మనం ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ ఒక గ్లాస్ మిల్లెట్స్కి 4 to 5 glasses of water తీసుకుంటున్నాను నేను.
వాటర్ యాడ్ చేసిన తర్వాత స్పైసెస్ కానీ లేకపోతే సాల్ట్ కానీ ఏదన్నా ఉంటే ఇప్పుడే చూసుకోవాలి, ఎందుకంటే తర్వాత యాడ్ చేయలేము, cook అయిపోతుంది కదా మొత్తం, అందుకని. తర్వాత 3 విజిల్స్ పెట్టానండి నేను. నార్మల్గా అయితే 2 విజిల్సే సరిపోతుంది, కానీ కొంచెం పెద్దవాళ్ళు అంటే ఏజ్ అయిపోయిన వాళ్ళు లేదా చిన్నపిల్లలు తినాలి అంటే ఇంకొక విజిల్ ఎక్స్ట్రా పెట్టుకుంటే బాగుంటుంది. నేనైతే 3 విజిల్స్ పెట్టాను. ఇలా కుక్కర్లో ప్రెషర్ పోయేంత వరకు దాన్ని పక్కన ఉంచేసి ఈలోపు పోపు రెడీ చేసుకుందాం మనం. పోపు కోసం నేను నెయ్యి తీసుకుంటున్నాను. నెయ్యి ఎందుకు వేసానంటే టేస్ట్ కొంచెం బాగుండాలని. నార్మల్గా నెయ్యి ప్లేస్లో మీరు కావాలంటే ఆయిల్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ నెయ్యి మొత్తం వేడైన తర్వాత అందులో జీడిపప్పును ఫస్ట్ రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెయ్యి వేడెక్కిపోయింది, జీడిపప్పులు వేసి రోస్ట్ చేస్తున్నాను. జీడిపప్పు చాలా త్వరగా వేగిపోతుందండి, ఫాస్ట్ ఫాస్ట్గా తీసేయాలి నెయ్యిలోంచి, లేదంటే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది, టేస్ట్ మారిపోతుంది అప్పుడు. తర్వాత అందులో ఇంగువ వేస్తున్నాను. ఇంగువ ఎందుకు వేస్తున్నానంటే కందిపప్పు కొంచెం ఎక్కువగా యూజ్ చేసాం కదా అందుకని. తర్వాత ఆవాలు చిటపట్లాడిన తర్వాత కొంచెం జీలకర్ర, అలానే కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకొని పోపు రెడీ చేసుకున్నాం. ఈలోపు ప్రెషర్ కూడా పోయి ఉంటుంది కుక్కర్ది. మూత తీసుకొని ఆ పోపు ఇందాక మనం పెట్టుకున్నది ఏదైతే ఉందో అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ అరికెల బిసిబెల్లెబాత్ని పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, ఎందుకంటే వాళ్ళు వెజిటబుల్స్ అది నార్మల్గా తినడానికి ఇష్టపడరు కదా. ఇలా ఏదో ఒక దాంతో మనం కలిపేసిస్తే చాలా హెల్తీ ఫుడ్ ఇచ్చిన వాళ్ళం అవుతాం వాళ్ళకు. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, అన్ని వెజిటబుల్స్ ఇందులో ఉంటుందండి, అందుకే ఇది చాలా హెల్తీ. తర్వాత జీడిపప్పును కూడా యాడ్ చేశాను, కొంచెం క్రంచీ క్రంచీగా అక్కడక్కడ తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర, అంతే. అరికెలతో bisibelebath రెడీ అయిపోయింది. ఖచ్చితంగా ఇది ట్రై చేయండి. ఈ రెసిపీని ఇంట్లో 1 వీక్ ఒకసారో లేదా 15 డేస్కి ఒకసారో, ఈ రెసిపీనే కాదు మిల్లెట్స్ని యూజ్ చేసి ఏదో ఒక రెసిపీని ఖచ్చితంగా 15 డేస్కి ఒకసారైనా పెట్టడానికి ట్రై చేయండి. చాలా హెల్తీగా ఉంటారు. దీన్ని మనం పాపడితో కానీ బూందీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. Thank you.